దేవునికి స్తోత్రము, దేవాదేవుని వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఇశ్రాయేలు ప్రజల్ని దేవాతి దేవుడు ఐగుప్తు నుండి తన యొక్క సజీవమైన రెక్కల చోటున భద్రపరుస్తూ ఆయన నడిపిస్తున్నటువంటి సమయంలో ఇశ్రాయేలు ప్రజలు వారు సాగుతూ యెరికో ప్రాంతానికి, అక్కడికి యెరికోకు ఎదురుగా యొర్దాను తీరమైనటువంటి ఆ యొక్క మోయాబు మైదానంలోనికి దిగారు. వీరి యొక్క జనసంఖ్యను చూసి, ఇశ్రాయేలు యొక్క జనసంఖ్యను చూసి మోయాబు రాజు వీరందరూ కూడా భయపడిపోయారు. ఎందుకంటే అప్పటికే వీరు చాలామందిని ఓడించి జయం పొందుకుని వస్తున్నారు అని ఈ మోయాబీ ప్రాంతానికి చెందినటువంటి మోయాబీ రాజు అయినటువంటి బాలాకు ఇశ్రాయేలు ప్రజలకి భయపడిపోయాడు. ఎందుకంటే వీరి పక్షాన దేవాతి దేవుడు ఉన్నాడని వారు, మరి మోషే గారు ఇదిగో మేము మీ ప్రాంతం నుంచి మేము వెళ్తాము అని అంటే వారికి ఇవ్వలేదు. ఆ సమయంలో ఇదిగో వీరిని ఏ విధంగా సరే వీరితోటి మేము యుద్ధానికి వెళ్తే మేము ఓడిపోతాం అని బాలాకుకు తెలుసు. కానీ బాలాకు ఏం చేశాడంటే, ఎక్కడ ఆరాము నుండి బాలాకుని రప్పించి, ఎవరిని రప్పించాడు బాలాకు? బిలామును రప్పించి, ఇదిగో నా నిమిత్తము నువ్వు ఇశ్రాయేలు ప్రజల్ని శపించాలని బాలాకు బిలామును రప్పించాడు. రప్పిస్తే శపిద్దామన్నా సరే దేవుడు అతని నోట నుండి ఆశీర్వాదాన్ని పలికించాడు. అయితే మనం అనేకసార్లు చదువుకున్నాము, బాలాకు బిలాముకి, బిలాము బాలాకుకి బోధ చేస్తాడు. ఇదిగో నీవు మోయాబీ రాండ్రులకు ఏం వెయ్యాలి? ఒక వల వెయ్యి. మోయాబీ స్త్రీలను నువ్వేం చేయాలి? వారికి ఎరగా వేసినట్లయితే, అయినను ప్రకటన గ్రంథంలో 2 అధ్యాయము 14 వచనం చూస్తే, అయినను నీ మీద కొన్ని తప్పిదములు మోపవలసి ఉన్నది. అవి ఏమనగా, విగ్రహములకు బలి ఇచ్చిన వాటిని తినునట్లును జారత్వము చేయనట్లును ఇశ్రాయేలుకు ఉరియొడ్డుమని బాలాకునకు నేర్పిన బిలాము బోధాను అనుసరించిన వారు నీలో ఉన్నారు. అంటే బాలాకుకి బిలాము బోధ చేశాడు, వారు పడరు, నీకు ఒక సలహా ఇస్తున్నాను అని ఒక బోధ చేసి ఇశ్రాయేలు ప్రజలకి మోయాబు స్త్రీలని ఎరగా వేయండి, పడిపోతారన్నారు. అయితే ఇశ్రాయేలు ప్రజలు సిత్తీములో దిగి ఉండగా ప్రజలు మోయాబీ రాండ్రుతో వ్యభిచారం చేయసాగిరి. ఈ దినాన్న వ్యభిచారం అనగానే ఒక స్త్రీ పురుషుడే కాదండి. మనము దేవుని కంటే ఎక్కువగా దేన్ని కూడా ప్రేమించకూడదు. ఇదిగో మోయాబీ రాండ్రలతోటి వీరు వ్యభిచారం చేశారు. దేవుని సేవకుడైనటువంటి మోషే గారు ఉన్నారు. ఆ స్త్రీలు తమ దేవతల బలులకు ప్రజలను పిలువగా వీరు భోజనము చేసి, వ్యభిచారమే కాదు వారి దేవతలకు. ఇది నాడు చూడండి, మనం ఒక వ్యక్తిని ఇష్టపడినప్పుడు రే దా మనం, లేకపోతే ఒక స్త్రీయే, ఆ స్త్రీ యొక్క మోహంలో పడిపోయినప్పుడు ఇదిగో అమ్మ మనం చర్చికి వెళ్దామంటే వద్దు, పలానా చోటకు వెళ్దామంటే వీడు కూడా ఊపుకుంటూ వెళ్ళిపోతాడు. ఈ మోయాబీ స్త్రీలంట వ్యభిచారము చేయసాగిరి. సంఖ్యాకాండం 25 అధ్యాయం మొదటి వచనం నుంచి రెండో వచనంలో ఆ స్త్రీలు తమ దేవతల బలులకు ప్రజలను పిలవగా ఇశ్రాయేలు ప్రజలు కూడా ఏం చేశారు? తోక ఊపుకుంటూ వెళ్ళిపోయారు వీళ్ళు కూడా. వీరు భోజనము చేసి వారి దేవతలకు నమస్కరించిరి. వ్యభిచారం కాదండి మళ్ళీ. అయ్యో ప్రభువా, మేము వ్యభిచారం చేశాం ప్రభువా, ఇదిగో మేము చూడకుండా చూపులు చూసాం ప్రభువా, మమ్మల్ని క్షమించు ప్రభువా అని పశ్చాత్తాపడితే కనుక ఒకవేళ నిజంగా నేను మరలా అటువంటి పాపంలో నేను పడను ప్రభువా అని మనం దేవుని ఎదుట పశ్చాత్తాపడి పాప క్షమాపణ పొందుకున్నట్లయితే దేవుడు క్షమిస్తాడు. వ్యభిచారణని క్షమిస్తాడు కానీ వేషధాన్ని క్షమించడు అంటున్నాడు దేవుడు. ఇదిగో వీరు బలులకు అర్పించగా వాటికంటే ఏం చేశారు? బలులకు ప్రజలను పిలవగా వారు వెళ్ళిపోయారు. వారి భోజనం చేసి వారి దేవతలకు నమస్కరించారు. కానీ మరి దేవుని యొక్క వాక్యం ఏం సెలవిస్తుందండి? దేవుని యొక్క వాక్యం ఏం సెలవిస్తుంది? నిర్గమకాండంలో నేను తప్ప వేరొక దేవుడు మీకు ఉండకూడదు. నేను తప్ప వేరొక దేవుడు మీకు ఉండకూడదు అన్నప్పుడు మనం ఏ విధంగా ఉండాలి? ఆయన అంటున్నాడు కదా, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. పైన ఆకాశం అందే గాని, క్రింద భూమి అందే గాని, భూమి క్రింద నీళ్ళ అందే గాని ఉండు దేని రూపమునైనను విగ్రహమునైనను నీవు చేసుకొనకూడదు. విగ్రహం అంటే ఫుట్ నోట్లో ఉంది, చెక్కినటువంటి వాటిని. ఈ యొక్క ఇశ్రాయేలు ప్రజలు ఇదిగో వాటిని పూజించకూడదంటే వాటిని పూజించారు. వారికి అర్పించినటువంటి ఆ విగ్రహానికి అర్పించినటువంటి ఆ అర్పణల్ని, మాంసాలను తిన్నారో. బలులకు వెళ్ళటమే కాదు, భోంచేశారు. వారి దేవుల్ని, ఆ దేవతల్ని మొక్కి నమస్కరించారు. అట్లు ఇశ్రాయేలు బయలుదేరిపేలతో కలుసుకున్నందున వారి మీద యెహోవా కోపము రగులుకొనును. ఈ దినాన్ని ఎందుకు దేవుని యొక్క కోపము మన మీద ఉంటుంది? ఎందుకు మనం ఆస్వాదించబడకుండా ఉంటున్నాము? దేవుని కాకుండా వేరే వాటిని మనం పూజిస్తున్నామేమో మన హృదయంలోను.
వేటిని కూడా పూజించకూడదు, వేటిని కూడా మన హృదయంలో పెట్టుకోకూడదు. ప్రియా సహోదరి సహోదరులారా, దేవుడు తప్ప మరెవ్వరికి కూడా మనం స్థానం ఇవ్వకూడదు. అట్టి రీతిగా ఉండినట్లయితే మన కుటుంబాలు కట్టుకోగలం, మన భర్త భార్య బిడ్డల్ని ఇదిగో దేవుని యొక్క మార్గంలో దేవుని యొక్క కాపుదల మన చుట్టూ రక్షణ కవచం వలె ఉంటుంది. మనకి ఇంకేం కావాలండి? మనకి దేవుడు తప్ప అన్నీ కావాలి. నేనుండాలేనయ్యా, నేను బ్రతకాలేనయ్యా అంటాం మనం. ఏంటి? డబ్బు లేకపోతే బ్రతకలేము, ప్రియుడు లేకపోతే బ్రతకలేము, ప్రియుడు లేకపోతే బ్రతకలేము, ఈ లోకంలో పరువు ప్రతిష్ట లేకపోతే బ్రతకలేము, అధికారం లేకపోతే బ్రతకలేము. మనకన్నీ కావాలి కానీ దేవుడు అవసరం లేదు. కానీ పేరుకు మాత్రం నేను ఉండాలేనయ్యా, నేను బ్రతకలేనయ్యా, నువ్వు లేకపోతే అంటాం మనం. పేరుకు మాత్రమే పెదవులతోటి మనం దేవుణ్ణి ఆరాధిస్తున్నామేమో. నిజంగా దేవుడు లేకుండా మనము బ్రతకగలమా? కానీ ఆయన ప్రేమ సంపన్నుడు కనుక, కనికర సంపన్నుడు కనుక, కృపామయుడు కనుక, కరుణామయుడు కనుక ఆయన మన ఎడల తన యొక్క ఉచితమైనటువంటి కృపను కరుణను మన మీద చూపిస్తున్నాడు. ఇశ్రాయేలు ప్రజలు కూడా వారు చేసిన పనిని బట్టి దేవుడు కోపము రగులుకొంది. అప్పుడు యెహోవా మోషేతో ఇట్లా, నీవు ప్రజల అధిపతులందరినీ తోడుకుని యెహోవా సన్నిధిని సూర్యునికి ఎదురుగా వారిని ఉరి తీయము. ఎవరైతే గనక నన్ను కాకుండా వేరే అన్య దేవతలను పూజించారో, నన్ను కాక వేరే వాటిని ప్రేమిస్తున్నారో, అన్య దేవతలకు అర్పించినటువంటి బలులను వారు తిని ఉన్నారో, ఇదిగో వారి పాపాన్ని విడిచిపెట్టకుండా వ్యభిచారాల్ని, దొంగతనాల్ని, కపటవంటి మాటల్ని, పైకి భక్తి పరులా ఉండి నా శక్తిని ఆశ్రయించినట్టు వారుగా ఉన్నారు కదా. వారిలో యథార్థత లేదు, వారిలో కనుక న్యాయం లేదు, నీతి లేదు. అటువంటి వారందరినీ కూడానంట ఏం చేయమంటున్నాడు? యెహోవా సన్నిధిని సూర్యునికి ఎదురుగా అంట వారిని ఉరి తీయము. ఇదే దినం కనుక మనకు కూడా అదే ఆజ్ఞ, అదే పరీక్ష ఉంటే అండి ఒక్కడు ఉండగలడండి? ఉరి తీసేయమన్నప్పుడు అప్పుడు యెహోవా కోపాగ్ని ఇశ్రాయేలు మీద నుండి తొలగిపోవునని చెప్పును. కాబట్టి మోషే ఇశ్రాయేలు న్యాయాధిపతులను పిలిపించి, మీలో ప్రతివాడును బయల్పేయోరుతో కలిసికొనిన తన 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 వశములోని వారిని చంపవలెనని చెప్పెను. ఇదిగో మోషే కన్నులెదుటను ప్రత్యక్షపు గుడారము యొక్క ద్వారము యొద్ద ఏడ్చుచుండిన ఇశ్రాయేలు సర్వ సమాజం యొక్క కన్నుల ఎదుటను ఇశ్రాయేల్లో ఒకడు తన సహోదరుల యొద్దకు ఒక మిద్యాను స్త్రీని తోడుకుని వచ్చాను. ఓ పక్క నుంచి వ్యభిచారం చేశారు, దేవుడు కాకుండా అన్ని దేవతలకి బలులు అర్పిస్తే అక్కడికి వెళ్ళారు, అక్కడ భోజనం తిన్నారు, అక్కడ అన్య దేవతల్ని మొక్కారు. ఇదిగో ఎవరైతే కనుక బయలుపేర్పుతోటి బయల్పేలుతో కలుసుకున్నారో వారందరినీ కూడా చంపవాలన్నప్పుడు అన్ని దేవతలకి మొక్కినోరు తిన్నవారు అని అంటే ఉరి తీసేయమని ఒక పక్క నుంచి ఈ కార్యక్రమం జరుగుతుంటే, ఈ సమయంలో ఒకడు సర్వ సమాజము కన్నులెదుటను ఇశ్రాయేల్లో ఒకడంట సర్వ సమాజము ఎదుట, సంఘము ఎదుటే, అందరి ఎదుటే ఒకడు ఏం చేస్తున్నాడండి? తన సహోదరుల యొద్దకు ఒక మిద్యాను స్త్రీని తోడుకుని వచ్చాను. యాజకుడైన అహరోనును మునుమనవుడను, యాజకుడైన అహరోను మనవడును ఎలియాజరు కుమారుడైన ఫినెహాసును అది చూచి దేవుడు చూస్తున్నాడండి. అయితే అహరోను మనవడును ఎలియాజరు కుమారుడైనటువంటి ఫినెహాసు అది చూశాడంటండి. చూసి సమాజము నుండి లేచి ఏటను చేత పట్టుకుని పడక చోటకి ఆ ఇశ్రాయేలును వెంబడి వెళ్ళి ఆ ఇద్దరిని, ఎవరిద్దరిని, ఎవరైతే కనుక ఆ సమాజం ఎదురుకుండగానే ఒక మిద్యాని స్త్రీని తీసుకొచ్చి తన సహోదరులతోటి ఎవడైతే కనుక వ్యభిచారం చేస్తున్నాడో, ఓ పక్కనేమో ఓ పక్కన ద్వారం యొద్ద ఏడుస్తున్నారు, అయ్యో మమ్మల్ని ఉరి తీసేస్తున్నారే, అయ్యో నా కుమారుడు, నా కుమార్తె, నా బంధువు అని ఓ పక్క నుంచి ఏడుపు అయితే, వీడు ఒక మిద్యాని స్త్రీని తీసుకొచ్చి వ్యభిచారం చేస్తున్నాడు. ఎంత భయంకరమండి. ఓ పక్కన దేవుని యొక్క కోపము వారి మీద రగులుకుంది, ఎటువంటి చలనం లేదండి కొంతమందిలో. మనం చూస్తున్న ప్రపంచం ఏ విధంగా అయిపోతుందో, భయంకరటువంటి భూకంపాలు, సునామీలతోటి దద్దరిల్లిపోతుంటే, ప్రపంచము భయం అనే గుప్పిట్లో జీవిస్తుంటే అనేక మంది దేశాలు, ప్రజలు, కానీ వాటిని చూస్తున్నటువంటి మనలో ఎటువంటి పశ్చాత్తాపం లేదు, ఎటువంటి భయము లేదు. అయ్యో ప్రభువా, ఈ దినాన ఎక్కడో భయంకరమైన భూకంపంతో అనేక మంది చనిపోయారు. ఇదిగో భయంకరమైన తుఫానులతోటి, వరదలతోటి, సునామీలతోటి గడగడలాడిపోతున్నారు కదా ప్రభువా. అయ్యో మేమైనా సరే అది మా మధ్యకు రాకముందే మాలో మార్పుని దయచేయండి, మారు మనసును దయచేయండి ప్రభువా అని ఎవరైనా మారగలుగుతున్నారా? మార్పు చెందగలుగుతున్నారా? ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాలంలో ఒక్కసారి మనల్ని మనం పరీక్షించుకున్నట్లయితే, అయ్యో ప్రభువా ఒక్కసారి నన్ను జ్ఞాపకం చేసుకోండి ప్రభువా, నేను పాపిని ప్రభువా, నేను అయోగ్యుడిని ప్రభువా, అయ్యో నేను చూడకుండా చూపులు చూశాను, వ్యభిచారం చేశాను, దొంగతనం చేశాను, ఇదిగో ప్రభువా నిన్ను కాక నీవు కాకుండా నేను వేరే అన్య దేవతలను ఆశ్రయించానయ్యా, నన్ను క్షమించయ్యా అని పశ్చాత్తాప పొందినట్లయితే దేవుని యొక్క ఉగ్రత నుండి నువ్వు తప్పించుకుంటావు. లేకపోతే ఎవడు కూడా తప్పించుకోలేడండి.
అట్టి రీతిగా ఉన్నటువంటి సమయంలో ఒక పక్కనేమో ఉరి తీస్తున్నారు, ఏడుస్తున్నారు బంధువులు, స్నేహితులు, రక్త సంబంధులు, కుటుంబీకులు. ఒకడేమో మిద్యాను స్త్రీని తీసుకొచ్చి సర్వ సమాజం యొక్క కన్నులు ఎదుటను అంటే వీడు బరి తెగించాడు. ఈ దినాలు అనేక మంది కూడా సంఘాల్లో, సమాజంలో బరి తెగించి వారు ఎంతటి పనికైనా సరే ఒడికడుతున్నారంటే చిన్న పిల్లలు లేరు, ముసలివారని లేరు, తల్లి, చెల్లి, అక్క, అమ్మ, వదిన అని ఎవ్వరు లేరండి. ఎంతటి పనికైనా సరే ఒడిగడుతున్నారు. వీడు కూడా సర్వ సమాజము కన్నులు ఎదుటే వీడు తన సహోదరుల యొద్దకు ఒక మిద్యాను స్త్రీని తీసుకొచ్చాడంటే యాజకుడైనటువంటి అహరోను కుమారుడైనటువంటి అహరోను మనువుడును ఎలియాజరు కుమారుడైన ఫినహాసు అది చూశాడు, వార్వలేకపోయాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినాల్లో కూడా సంఘాల్లో కూడా ఎటువంటి పరిస్థితుల్లో అయినా సరే జరగకూడనటువంటి కార్యక్రమాలు జరుగుతుంటే అది నీకు తెలిసినప్పుడు, అమ్మా నువ్వు దేవునిలో ఎదుగుతున్నావు, నువ్వు ఇట్టి రీతిగా జీవించడం మంచిది కాదని నువ్వు పిలిచి చక్కగా బుద్ధి చెప్పాలి. మంచి మాటలు దేవుని యొక్క వాక్యాన్ని చెప్పి అప్పుడు సంఘములో మాట్లాడు, వాక్యంతో ఖండించు. అప్పుడు మారకపోతే బయటికి పంపించేయమంటున్నాడు దేవాతి దేవుడే. ముందు నువ్వు మాట్లాడాలి, పాపంలో పడిపోతున్నావు, పాపపు జీవితాన్ని నువ్వు జీవిస్తున్నావు అని మన బాధ్యత అది మనకు తెలిసినప్పుడు మనం ఆ విధంగా చేయగలుగుతున్నామా? ఇదిగో ఫినహాసు వారవలేకపోయాడు. సంఘము ముందే సర్వ సమాజము కన్నులు ఎదుటే వీడు బరి తెగించి ఓ పక్క నుంచి వ్యభిచారం చేసి అన్ని దేవతలను పూజించి వాటి భోజనం పూజించినటువంటి వారికి ఉరి తీస్తుంటే, వీడేమో ఒక స్త్రీని తీసుకొచ్చి వ్యభిచారం చేస్తుంటే ఫినహాసు వారవలేకపోయాడు. మరి దేవుడు ఓరుస్తాడండి? వ్యభిచారం చేస్తుంటే పర్వాలేదులే, దేవుడే క్షమించేశాడు కదా, మనకెందుకులైనా నేను చేసుకో పర్లేదులే అని మనం మళ్ళీ ప్రార్థన చేస్తున్నామా? మనం ఎప్పుడు కూడా అట్టి రీతిగా ఉండకూడదండి. చెప్పాలి, ప్రియా సహోదరి సహోదరుడా, నా కుమారుడా, నువ్వు పాపంలో పడిపోతున్నావు, నీ ప్రవర్తన సరిగ్గా లేదు, నువ్వు అసలు దేవుని సన్నిధిలోకి రాకుండా ఇంటికాడ ఎందుకు కూర్చుంటున్నావు? కొంతమంది ఏ పని చేయరండి, అలాగని దొంగతనము, అబద్ధాలు, వ్యభిచారాలు ఏమి చేయరు. దేవుని సన్నిధిలోకి రాకుండా ఒంటరిగానే ఉంటారు, ఏవేవో ఆలోచిస్తూ ఉంటారు. మనం వెళ్ళాలి, ఎందుకు నువ్వు రాలేదు, నా వలన ఏమైనా ఇబ్బంది అయిందా నీకు అని మనం మాట్లాడి వారిని దేవుని సన్నిధిలోకి రప్పించి రక్షించాలి. లేకపోతే కొన్నిసార్లు తీసుకుంటున్న నిర్ణయాలు తీసుకుంటం వల్ల వారి జీవితాన్ని వారు కోల్పోతూ ఉంటారు. దేవుని యొక్క వాక్యం వస్తుంది. దేవుని యొక్క మాట కనుక శ్రద్ధగా విన్నట్లయితే మనం ఆస్వాదించబడతాము. ఇదిగో ఆ చోటుకు ఆ ఇద్దరిని కూడా ఏం చేశాడు? ఇశ్రాయేలు ఆ స్త్రీని కడుపులో గుండా దూసుకుపోనట్లు పొడిచెను. అప్పుడు ఇశ్రాయేల్లో నుండి తెగులు నిలిచిపోయెను. 24,000 మంది ఆ తెగులు చేత చనిపోయిరి.
చూసారా, ఫినెహాసు చంపినప్పుడు వారి ఇరువురిని కూడా తెగులు ఆగిపోయింది. దాదాపుగా 24,000 మంది ఆ తెగులు చేత చనిపోయారంటే అప్పుడు అంటున్నాడు, అహరోను మనువుడును ఎలియాజరు కుమారుని ఫినెహాసు వారి మధ్యలో నేను వారలేని దానిని తాను వారలేకపోవటం వలన ఇశ్రాయేలు మీద నుండి నా కోపము మళ్ళించెను. ఇదిగో నేను వారం లేనిదే, దేవుడు అంటున్నాడండి, నేను వారం లేనిదే, నేను చూడలేనటువంటిదే. ఫినెహాసు కూడా వారం లేకపోయాడు కనుకే వారిని నశింపచేశాడు. తెగులు మళ్ళీ కొందని దేవత దేవుడు అంటున్నాడు. ఇదేనా మనం కూడా దేవునికి కోపాన్ని తీసుకొస్తున్నామా? దేవునికి విరోధంగా జీవిస్తున్నామా? ఎట్టి రీతిగా ఉంటున్నామో మనల్ని మనం పరీక్షించుకున్నట్లయితే, దేవునిలో మనం ఎదిగినట్లయితే ఆ పరలోక భాగ్యాన్ని ఈ భూమి మీద జీవించినంతకాలం శాంతి, సమాధానం, సంతోషము, ఇదిగో హృదయాన్ని శుద్ధీకరించుకొని దేవునికి ఇష్టమైన బిడ్డలుగా మనం జీవించేవారు ఉందాం. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవునికి స్తోత్రాలు ప్రభా. ఇదిగో దేవా, ఇశ్రాయేలు ప్రజల ప్రభా, ఇదిగో దేవా, ఐగుప్తు నుండి నడిపిస్తున్నట్టు సమయంలో ఎన్నో ఒడిదుడుకులు, ఆటుపోట్లు, వాటన్నిటి నుండి ప్రభా నీవు రక్షించావయ్యా. వారి భక్తి కాదు, వారి శక్తి కాదు, ఇదిగో తండ్రి వారి యొక్క సామర్థ్యము ఎంత మాత్రం కాదు ప్రభా, నువ్వు ఇచ్చినటువంటి కాపుదల ప్రభా, కానీ వారు గ్రహించుకోలేనటువంటి స్థితిలోకి వెళ్ళిపోయారు. ఇదిగో దేవా, వ్యభిచారం చేశారు, అన్య దేవతలను పూజించారు, వాటి యొక్క ఆహారాన్ని తిన్నారయ్యా. అది కాకుండా వారిని ఉరి తీస్తున్న సమయంలో కూడా ఒకడు మనోనేత్రలు మూయబడి సర్వ సమాజం ఎదుటే మిద్యాను స్త్రీని తీసుకొచ్చి ఎట్టి రీతిగా వారు జీవించారో ప్రభా. ఇదిగో దేవా, నీ కుమారుడు ఫినెహాసు ప్రభా, ఇదిగో తండ్రి నీ కొరకు నా తండ్రి ప్రభా ఆశ కలిగి నీవు వారలేందే ప్రభా, అతడు కూడా వారలేక వారిని చంపినప్పుడు, నశింపచేసినప్పుడు మాలో కూడా అటువంటి ఆలోచనలు, కోరికలుంటే నశింపచేయమని, అటువంటి తెగుల నుండి ప్రభా, అటువంటి ఇరుకుల నుండి మమ్మల్ని కూడా తప్పించి నీ నామానికి మహిమకరంగా మనం జీవింపచేయమని క్రీస్తు నామములో అడిగిన పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. God bless you all. మనందరం కూడా దేవుని కొరకైనటువంటి ఆసక్తి కలిగి జీవించే వారు కొందాం. అటువంటి కృప దేవుడు మీకు అనుగ్రహించును గాక. ఆమేన్.